అన్నిటికంటే చిన్న వస్తువు చెప్పాలనో లేదో నాకు తెలియదు వర్షాలు ఎంత బీపత్సాలను సృష్టిస్తున్నాయో మనం చూస్తూనే ఉన్నాం కదా నిన్న స్లాప్ వేయడానికి వర్షము కమ్ముకొచ్చి మేపం స్లాప్ ఆగేటట్టున్నది సార్ నేను మీ దర్శనములో నేనేమడగలేదు రోజు వర్షాన్ని పడనుండకుండా చేయగలరాస్తారంటే ఒక్క సుక్క కూడా వర్షం పడలే చెప్తారు అందుకోసం అంతరికంటే ఆయన కోసం శ్రీరామ్ తెలుస్తుంది శ్రీ మన శ్రీనివాసరాజుకు తెలుస్తుంది అందే గారు ఏందా ఈ వానలు మీ దగ్గర రేవంత్ రెడ్డి ఫోన్ నెంబర్ ఉంటే జర ఈ వానలు చాలని చెప్పు మొన్నటి నుంచి కామారెడ్డి నిన్న మెదకు ఈ రోజు సిద్దిపేట కార్లాన్ని కొట్టుకోబోతున్నాయి వాగులు వంకలు చెరువు కట్టలు ఉన్నాయి జర మీ దగ్గర రేవంత్ రెడ్డి ఫోన్ నెంబర్ ఉంటే వానలు ఆస్తున్నాడు కదా జర నీకు వానలు ఆపినప్పుడు నీ మీద ఉన్నప్పుడు మా ఈ కామారెడ్డి ప్రజల మీద ఈ మేదా ప్రజల మీద చిట్టిపేట ప్రజల మీద జర ప్రేమ ఉండదా మీ రేవంత్ రెడ్డికి జర వానల ఆత్మని చెప్పు జర పుణ్యం ఉంటది మీ రేవంత్ రెడ్డికి